హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే కనపడుతుంది కదా హనుమంతుల వారు. నేనైతే ఇప్పుడు గండి క్షేత్రంలో అయితే ఉన్నాను. ఈ గుడి అయితే ఎగ్జాక్ట్గా కడప నుంచి 45 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. 40 కిలోమీటర్స్ వేంపల్లి, అక్కడ నుంచి 5 కిలోమీటర్లు గండి క్షేత్రము. వేంపల్లి ఆంజనేయ స్వామి గండి అంటే చాలా ఫేమస్ అండి. ఇది చాలా పవిత్రమైంది కూడా. ఈ గుడి గురించి కొన్ని సత్యాలు అయితే మీకు చెప్తాను. ఈ గుడి పైన ఉన్న హనుమంతుల వారు ఎలా వచ్చింది, ఈ కొండ ఎందుకు చీలిపోయి నది ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో పూర్తిగా అయితే వివరిస్తాను మీకోసము. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఇక్కడ హనుమంతుల వారు ఎలా వచ్చారంటే, త్రేతాయుగమయం రావణాసురుని సంహరించిన తర్వాత తిరుగు ప్రయాణంలో ఈ కొండపైన ఒక రోజు రాత్రి నివసిస్తూ ఉంటారు. రాముల వారు హనుమంతుల వారిని ఇక్కడే ప్రాణప్రతిష్ఠ చేయాలని రాముని బాణంతో ఇక్కడ హనుమంతుల వారి ఒక బండపైన రూపమైతే చెక్కి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఉదయం అవగానే కోడి కూస్తూనే హనుమంతుల వారు లేస్తానే తప్పైపోయిందని వెళ్ళిపోతారు రాముల వారు. అప్పుడైతే చిటికిన వేలు అయితే ఇంకా పూర్తి అయి ఉండదు. తర్వాత చాలామంది గొప్ప గొప్ప శిల్పులను తెచ్చి చెక్కినా కానీ ఆ చిటికెన వేలు అయితే అతుక్కోలేదు. రక్తం అయితే కారుతుంది ఆ వేలుపై నుంచి. అదే నిదర్శనము ఇక్కడ హనుమంతుల వారు ఉన్నారనే దానికి. ఇప్పుడు రాముల వారు వెళ్ళిపోతానే హనుమంతుల వారు ఎక్కడికి వెళ్ళలేరు. ఎందుకంటే ఆ బండలోనే ప్రాణప్రతిష్ఠ చేశారని అక్కడి నుంచి కదలలేరు. రాముల వారు కావాలని ఘోర తపస్సు పూనుకుంటారు హనుమంతుల వారు. ఒక మట్టితో శివలింగం తయారు చేసుకొని తపస్సులో నీలమైపోతే ఎవరు ఎంతమంది వచ్చినా కానీ ఆ తపస్సు అయితే విరమించుకోరు. లాస్ట్ పార్వతీదేవి వచ్చినా కానీ తపస్సు నుంచి అయితే లేయరు. చాలామంది తపస్సును భంగం చేయాలనుకుంటారు. కానీ ఆయన భక్తికి శివుడు లీనమైపోయి అసలు ఎవరితో కూడా ఏం మాట్లాడకుండా అట్లే ఉంటే చివరగా గంగమ్మ తల్లి వచ్చి, నాయన నాకు ఒక వరం ఇయ్యి నాయన అంటే, ఏమిటి కావాలి తల్లి కోరుకో అన్నప్పుడు, నాకు ఎంటుకంత దారము సంధి నాయన అంటే ఓకే అని ఆ ఒక వెంట్రుక తీసి కింద పడేస్తే పాతాళంలో నుంచి ఆ కొండను చీల్చుకొని శివలింగము దూరం చేసేస్తుంది అమ్మవారు. దా కనపడేదే ఆ పాపాగ్ని నది. ఎందుకు తల్లి ఎలా చేసావని హనుమంతుల వారు గంగమ్మ తల్లిని అడిగినప్పుడు, నీ భక్తికి ఆయన లీనమైపోయాడు, ఎవరు వచ్చినా కానీ ఏం పలకకుండా ఉన్నాడని దూరం చేశాను నాయన అని చెప్తే అప్పుడు గంగమ్మ తల్లి ఒక వరం అయితే ఇస్తుంది. ఎవరైతే కోరికలు నెరవేరక చాలా కష్టాలు పడుతూ దరిద్రాలు అనుభవిస్తూ ఉండేవాళ్ళు నీ దగ్గరికి అయితే వచ్చి నాకు వెంట్రుక సమర్పించావు కదా, నీకు వెంట్రుకలు సమర్పించి ఈ నదిలో స్నానం చేస్తే అన్ని కోరికలు తీరుతాయని అమ్మవారు అప్పుడు వరం ఇస్తుంది. అందుకే ఎక్కడ హనుమంతుల వారికి అయితే వెంట్రుకలు ఇవ్వరు, వెంకటేశ్వర స్వామికి అట్లాగే శివయ్యకు తప్ప ఎవరికి వెంట్రుకలు అయితే ఇవ్వరు. అందుకే ఈ గుడికి వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా కోరికలు కోరుకొని వెంట్రుకలు అయితే సమర్పించి ఆ నదిలో అయితే స్నానం అయితే చేస్తారు. ఈ నది చాలా పవిత్రమైంది, ఎప్పటికీ నీళ్ళైతే ఇంకిపోవు. ఈ కనపడేదే రెండు కొండలు చీలిపోయాయి కదా, ఒకప్పుడు అయితే అతుక్కొని ఉండేటివట. చాలామంది ఋషులు కూడా ఇక్కడ గృహాలలో తపస్సు చేస్తూ ఉన్నారు. పైన చాలా గృహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు పాపాగ్ని నది అని చూపిస్తూ ఉన్నాను, పాపాలను హరించేది అని. అందుకే ఈ నది పేరు పాపాగ్ని అని వచ్చింది. పాపాలన్నీ అగ్నిలో వేయాలని అందుకే ఆ పేరు ఏమన్నా వచ్చిందేమో తెలియదు మరి.
పోయి తీచాను. తీచానా?
చూసేదానికి చాలా పెద్దది ఉంది కదా, ఇంతవరకు అయితే ఎప్పుడు ఈ నది అయితే ఫుల్ అయితే కాలేదు. చాలామంది ఇట్లా బట్టలు కూడా వదిలేసి వెళ్తారు, వాళ్ళ చెడు అన్నీ పోవాలని. ఈ గుడి అయితే చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. పీడలు ఏమన్నా కర్మలు ఉన్నా కానీ ఇక్కడ బట్టలు వదిలేసి వెళ్తారు, అవన్నీ వెళ్ళిపోవాలని. అమ్మవారు ఇచ్చిన కోరిక ప్రకారము ఎవరు వచ్చినా భక్తులు పాదాలమైన నీళ్ళు ఎప్పటికీ ఇక్కడ ఉంటాయి.
పో.
ఎప్పటికైతే నీళ్ళు అయితే ఇంకిపోవు ఇక్కడ.
పో.
చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, కానీ ఏం చేయవు.
తేనమ్మా, నాకు రావాలని నేను
వెళ్ళి స్నానం కూడా చాలామంది చేస్తూ ఉంటారు.
నేనేం వస్తున్నాను?
ఎండాకాలం కాబట్టి ఎవరైతే రాలేదు.
వీడియో ఆపేసి నేను వస్తా.
వర్షాకాలం అయితే నీళ్ళు బాగా ఫుల్గా ఉంటాయి, జనాలు కూడా బాగా వస్తారు. శ్రావణ మాసం అయితే ఆంజనేయ స్వామికి ఫుల్ జనాలు ఎక్కువ. ఆ వారాలు కూడా ఉంటాయి, 5 వారాలు. అప్పుడైతే జనాలు ఫుల్ నదిలో మనకు సందు కూడా ఉండదు నది చూసేదానికి. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది, అందుకే వచ్చి చూపిస్తున్నాను.
చేపలేమో.
ఎవరైనా మీకు కోరిన కోరికలు తీరకుండా ఉంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే అన్ని కోరికలు తీరుతాయి.
అవి ఎన్ని చేపలు వచ్చినాయో రాయడా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా తెలిసి ఉంటే ఈ గుడి గురించి కామెంట్ చేయండి.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
ఆంజనేయ స్వామి ఇది.
అదే గుడి.
పట్టు నేను పోతా.
నదిలోకి ఎప్పుడు చెప్పులు వేసుకో, దిగు, ఏమవుతుంది?
చేపలు కరుస్తాయి.
పెద్ద చేప వస్తుంది లోపల.
వీడియో తీసావా?
అవ్.
ఇంకా లోపలి పోవాలి. పోతానా?
అడిగే. ఓ.